సారీ.
పిల్లలు లేవండ్రా. లేవు నాని.
అబ్బా, మమ్మీ.
లేవు నాని.
అబ్బా, కొంచెం బాగుంది.
లేవు, మనం దేవునికి పెట్టుకోవాలి కదా ఇవాళ. పొద్దున్న లేవాలి, లేవండి.
నువ్వేలే.
నువ్వేలే.
నువ్వేలే. నువ్వేలే. నువ్వేలే.
నువ్వేలే. ఏం కొట్లాట? ఊకే కొట్లాట. లేవురు ఇద్దరు. రైస్ లే, నాని లే, చిన్ను లే. లేవురు, బ్రష్ అయిపోరు, స్నానాలు అయిపోరు. దేవుని పెట్టుకోవాలి, లేవురు.
నేను ఫస్ట్.
నిన్న మీ స్కూల్లో ఎట్లా జరిగింది కృష్ణాష్టమి?
అంత ఇంట్రెస్ట్ లేదు.
మా స్కూల్లో మంచిగా జరిగింది.
మమ్మీ ఉందా?
నేను రాను, నువ్వే.
మమ్మీ, అయిపోయింది.
అయిపోయిందా? చెల్లేది?
రమ్మంటే అక్కడ.
తీసుకురా పో, మమ్మీ రమ్మంటాను అనుకో.
కోళ్ళు నిన్నేమంటానే కానీ మమ్మీ ఇస్తాను.
నేను కూడా కడుక్కున్నా.
కట్టుకున్నారా? అయితే బయట వేడి నీళ్ళు పెట్టిన, అన్నయ్య నువ్వు ఇద్దరు వెళ్ళి స్నానం చేసి రండి.
మమ్మీ, మేము స్నానం చేసినాం.
చేసిర్రా? చిన్ను, నువ్వు వెళ్ళి మామిడాకులు తీసుకురాపో, దోరణాలు కట్టుకుందాం.
అయ్యాంచి మామిడాకులకు పోదామంటావా? మమ్మీ, తెచ్చిన.
తెచ్చిర్రా? లే అని దోరణాలు గుచ్చుదాం. చిన్ను, నువ్వు వెళ్ళి ఇవి పూజ గదిలో పెట్టిరాపో.
అటు పోవద్దురా, ఇటు. మమ్మీ, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? ఫస్ట్ వెళ్ళి మీరు ఒకసారి కిరాణా షాప్కి వెళ్ళి కొబ్బరికాయలను పూజ సామాన్ తీసుకొచ్చినాక టిఫిన్ పెడతాం మీకు.
ఇంకా మమ్మీ తెచ్చి.
తీసుకొచ్చినావా? అందులో బెల్లం ఉంది. అక్కడ బయట నానమ్మ నైవేద్యం వండుతుంది దేవునికి, తీసుకుపోయి పోనాను.
మమ్మీ బాగా మాట్లాడాను.
ఇటారా అయాంచి. దా. అన్నయ్య, అన్నయ్య, నాకు ఆకలి అవుతుంది. మా మమ్మీని టిఫిన్ చేయమని.
Mummy, tiffin.
Mummy, tiffin.
అడ కూర్చోపోండి, నేను టిఫిన్ తీసుకొస్తా ఇద్దరికి.
ముగ్గురు.
ఇగో తినండిరా.
మమ్మీ, మేము తిన్నాక ఆడుకుంటాం.
ఆడుకోరు కానీ నేను రమ్మన్నప్పుడు త్వరగా రండి.
Okay.
Okay mummy.
ఇదేనండి మా మల్లన్న దేవుని గద్దె. మా మల్లన్న దేవునికి బోనాలు శ్రావణ మాసంలో పోసుకుంటాము. ఈ దేవుని గద్దె పైన ఉన్న దేవుళ్ళను తీసి గద్దెను క్లీన్ చేసి పూతగంధం రాసి కుంకుమ, పసుపు, తెల్ల పిండితో ఇలా బొట్లు పెట్టుకుంటారని చూడండి. మా ఆయన, మా అత్తమ్మ, మా మామయ్య ఎలా బొట్లు పెడుతున్నారో. గద్దెకు బొట్లు పెట్టాక చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మాది వచ్చేసి ఐలోని మల్లన్న స్వామి. మా మామయ్య అయితే ఇప్పుడు దేవుని పాదాలను వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి దేవుని పాదాలు. ఇప్పుడు మా అత్తమ్మ మాంకాలమ్మ దేవుణ్ణి పూజిస్తుంది ఫ్రెండ్స్ బొట్లు పెట్టి. ఇక్కడ కూరాడు పూజించి పక్కకు పెట్టేసుకుంది. గద్దె పైన బండారు రాశులను పోసి వాటిపైన దేవుళ్ళను పెడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు మల్లన్న దేవుడు బండారు తీసుకొచ్చిండు కాబట్టి.
కోటి రామా. పొద్దుల్లో ఉన్నవా, మద్దుల్లో ఉన్నవా, మరికొండ వృక్షములో ఉన్నవా, మమ్మ కలియరావు దేవుడా. శూలము చక్రము చురుకత్తి బాణము శూలం వెంకటిని మిడిగుడ్డ వాన కురిసి మిండ కబరు కప్పి ఇల్లు పుట్ట పెరిగి నిప్పు సెదలెక్కేటి యాళ్ళ. ఎక్కడున్నావు పరమాత్మ, ఏగిలేస్తే నీ పూజ అవ ఏమారు చేస్తున్నావు దేవుడా.
అయిపోయినారా వీడియో? చాలు కొంచెం.
ఏ దేవునికి పెట్టుకుంటున్నాం? ఆ? గట్టిగా చెప్పు. ఆ దేవుడు ఏ దేవుడు?
ఐలేరు మల్లన్న.
ఆ?
ఐలేరు మల్లన్న.
హాయ్. అందరు తిన్నారా? అందరికి సరిపోయిందా?
పిల్లలు, టైం బాగా అయింది, నిద్రపోర్రి, ఓకేనా? Good night.
మా ఛానల్లో ఏమైనా తప్పులుంటే క్షమించండి. మా ఛానల్ పేరు వచ్చేసి MKS all videos. Please subscribe my channel.